పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. పదవికి రాజీనామా చేయాలని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నారు. టీఎంసీ సైతం బీజేపీ తీరుపై తనదైన శైలిలో స్పందించింది. అసలు అమిత్ షా చేసిన వ్యాఖ్యలేంటి? ప్రతిపక్ష నేతల ఆందోళనపై ప్రధాని ఎలా రియాక్ట్ అయ్యారు?
కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ దుమారం రేపాయి. షా దళితులను అవమానించారని కాంగ్రెస్, ఇతర మిత్రపక్షాలు ఆరోపిస్తున్నాయి. అంబేద్కర్ కి క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేశారు. అమిత్ షా ప్రసంగంలోని చిన్న క్లిప్ ని మాత్రమే కాంగ్రెస్ వైరల్ చేసిందని బీజేపీ ఆరోపించింది. అమిత్ షా రాజీనామా చేయాలని కాంగ్రెస్ ఆందోళన చేస్తుంది. తాజాగా దీనిపై తృణమూల్ కాంగ్రెస్ ప్రివిలేజ్ మోషన్ నోటీసులు పంపింది. రాజ్యాంగ నిర్మాత వారసత్వాన్ని, పార్లమెంట్ గౌరవాన్ని దెబ్బతీశారని పేర్కొంది. రాజ్యసభలో టీఎంసీ నేత Derek O'Brien rule one eighty seven కింద నోటీసులు అందించారు. ప్రతిపక్షాలను ఉద్దేశించి అమిత్ షా చేసిన ప్రసంగం నుంచి ఈ వివాదం మొదలైంది. మరోవైపు తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ ముసుగు తొలగిపోయింది అంటూ ట్వీట్ చేశారు. అమిత్ షా అంబేద్కర్ ని అవమానించాలని అనుకున్నారన్నారు. ఇది బీజేపీ కులతత్వ, దళిత వ్యతిరేక మనస్తత్వానికి నిదర్శనమన్నారు. రెండు వందల నలభై సీట్లు గెలిచిన తర్వాత ఇలా వ్యవహరిస్తే ఒకవేళ నాలుగు వందల సీట్లు గెలిస్తే ఎలా ఉండేదో ఆలోచించుకోవాలని చెప్పారు. వారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పూర్తిగా తుడిచిపెట్టివేసేవారని ఆమె ఫైర్ అయ్యారు. అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై ప్రధాని మోదీ స్పందించారు. ప్రతిపక్షాలపై తనదైన శైలిలో మోదీ ట్వీట్ చేశారు. రాజ్యసభలో అంబేద్కర్ను అవమానించిన కాంగ్రెస్ చీకటి చరిత్రను అమిత్ షా బయటబయలు చేశారని చెప్పారు. కాంగ్రెస్ అబద్ధాలు, అనేక సంవత్సరాల వారి అకృత్యాలను, ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ను అవమానించి దాచిపెట్టాలన్నా దాగలేదన్నారు. అంబేద్కర్కు కాంగ్రెస్ తీరని అన్యాయం చేసిందని ప్రధాని అన్నారు. ఆయనను ఎన్నికల్లో ఓడించడం, అంబేద్కర్కు వ్యతిరేకంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రచారం చేయడం, భారతరత్నను నిరాకరించడం, పార్లమెంట్ సెంట్రల్ హాల్లో రాజ్యాంగ నిర్మాత చిత్రపటాన్ని ఏర్పాటు చేయకపోవడం వంటి అంశాలు ఉన్నాయని మోదీ అన్నారు. కాంగ్రెస్ పాలనలో అణగారిన వర్గాలపై హత్యాకాండాలు జరిగాయి, దాన్ని దాచిపెట్టలేరు. అధికారంలో ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాలకు సాధికారత కల్పించేందుకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదని మోదీ ట్వీట్లో పేర్కొన్నారు. రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా సభలో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష నేతలపై అమిత్ షా విమర్శలు చేశారు. బీఆర్ అంబేద్కర్ పేరుని చెప్పడం వారికి ఫ్యాషన్ అయిందని వ్యాఖ్యలు చేశారు. ఇన్నిసార్లు దేవుడి పేరు తలుచుకుంటే స్వర్గంలో చోటు దక్కేదని అన్నారు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి.